శ్రీ శివదుర్గ జ్యోతిష్యాలయం. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? అన్ని ప్రయత్నాలు చేసి విసిగిపోయారా? అయితే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. ప్రేమించుకున్న వాళ్ళు దూరం అవ్వటం, అత్త కోడల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ అండ్ శత్రుపీడ, నరదిష్టి, నాగదోషం, ఎలాంటి సమస్యలైనా 100% పరిష్కారం చూపిస్తారు అర్జున్ రాజ్ గారు. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 7997182368.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. I hope చాలా మందికి నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా చెక్ చేసేసుకోండి. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామంది అబ్బాయిలు ఎవరైనా ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నప్పుడు, సో అంటే నేను మాత్రమే లవ్ చేస్తున్నాను, సో అమ్మాయి నన్ను లవ్ చేయట్లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ మీకు తెలియని విషయం ఏమిటి అంటే, I think తను కూడా మిమ్మల్ని లవ్ చేస్తుంది అని చెప్పడానికి కొన్ని సిగ్నల్స్ ఇస్తారు అనమాట. సో ఆ సిగ్నల్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీరు ఆటోమేటిక్గా తెలుసుకోగలిగితే, సో మీరు మాత్రమే లవ్ చేయటం కాదు, వాళ్ళు కూడా మిమ్మల్ని లవ్ చేస్తున్నారనే విషయం మీకు తెలిసిపోతుంది అనమాట. మరి వాళ్ళు ఇచ్చే సిగ్నల్స్ ఎలా ఉంటాయి, ఆ సిగ్నల్స్ ద్వారా మీరు ఎలా తెలుసుకోవాలి, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ మీతో షేర్ చేసుకుంటాను. సో నార్మల్గా ఈ ఫీలింగ్స్ అనేవి ఏంటంటే, అబ్బాయిలు చాలా తొందరగా బయటపడుతూ ఉంటారనమాట. వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. బట్ అలా అమ్మాయిలు కాదు అనమాట. I think వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉన్నా కూడా అది బయటకు చెప్పరు అనమాట. అండ్ మనసులోనే పెట్టుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలి అంటే ఒక అమ్మాయి మనసులో ఏముందో, ఒక అమ్మాయి బ్రెయిన్లో ఏముందో ఇంకొక అమ్మాయి కూడా చెప్పలేదు అనమాట. అలా ఉంటుంది. మరి ఈరోజు నేను చెప్పే టిప్స్ ఏవైతే ఉన్నాయో, I mean tips అని కూడా కాదు, ఇవి సిగ్నల్స్ అనమాట. ఒక అమ్మాయి ఇలా కనుక మీ విషయంలో బిహేవ్ చేస్తున్నట్లయితే I think తను మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేది కూడా మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, మేబీ మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లయితే ఖచ్చితంగా తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటుంది అనమాట. అంటే ఫ్రెండ్స్ అంటే ప్రతి ఒక్కరితో అని కాదు, I think best friends అని ఒకరు ఇద్దరైనా కంపల్సరీ ఉంటారు కాబట్టి వాళ్ళతో అయినా సరే I think ఈ పర్సన్ని నేను ఇష్టపడుతున్నాను, లవ్ చేస్తున్నాను, ఫ్యూచర్లో ఇలా ఉండాలి అనుకుంటున్నాను, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. కావాలంటే మీరు వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరినైనా సరే అడిగి చూడండి, I think మీకు అలాంటి ఫెసిలిటీ ఉంటే. సో ఎందుకు అంటే ఎవరినైనా సరే మనం ఇష్టపడుతున్నప్పుడు అది ఖచ్చితంగా ఒక్క పర్సన్కైనా సరే, ఎందుకంటే మనకంటూ క్లోజ్ అయ్యే వాళ్ళు, బెస్ట్ అని ఉండేవాళ్ళు ఒక పర్సన్ మన లైఫ్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఏం జరిగినా వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి ఫ్రెండ్షిప్ చాలామంది విషయాల్లో ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో అలాంటప్పుడు ఏ అమ్మాయినా సరే ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా తన ఫ్రెండ్స్తో చెప్పుకుంటుంది. సో ఇది ఒక సిగ్నల్ అనమాట. I think మీ దగ్గరకు వచ్చి చెప్పకపోయినా సరే తన ఫ్రెండ్స్తో అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు చెప్పుకుంటుంది. అలాగే మీరు ఏదైనా రిలేషన్లో ఉంటున్నారా, లేదా మీరు ఇంకెవరినైనా ఇష్టపడుతున్నారా, అండ్ మీ లైఫ్లో ఇంకొక అమ్మాయి ఉందా, ఇలాంటివి కూడా టెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. I think ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి. సో అంటే మీకు అంటే మీరు సింగిల్గా ఉన్నారా లేకపోతే ఇంకెవరినైనా ఇష్టపడుతున్నారా, మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఒక అమ్మాయి తెలుసుకుంటుంది అనమాట. అది మీతో చెప్పరు, డైరెక్ట్గా ఎవరు చెప్పరు కదా, బట్ తెలుసుకోవడానికైతే ప్రయత్నిస్తూ ఉంటారు. మేబీ ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా మీ విషయంలో? సో మీరు ఇష్టపడుతున్న గర్ల్ ఫ్రెండ్ ఇలా ఏమైనా చేస్తుందా ఒకసారి గమనించి చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి రెస్పెక్ట్ ఇస్తుంది, చాలా ప్రేమగా మాట్లాడుతుంది, అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు కూడా పెట్టుకుంటారు. ఇవన్నీ జరుగుతున్నాయా మీ లైఫ్లో? ఒక అమ్మాయి దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఖచ్చితంగా తను మిమ్మల్ని ఇష్టపడుతుంది అని. ఎందుకంటే ప్రేమగా మాట్లాడటం అని కానీ, చిన్న చిన్న అలకలు గొడవలు అని కానీ, లేదంటే మీరు అంటే మీ మాటలకి కానీ I think మీకు రెస్పెక్ట్ ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడాను ఎవరినైతే మనం ఇష్టపడుతూ ఉంటామో వాళ్ళ దగ్గర మాత్రమే ఇలా మనం బిహేవ్ చేస్తూ ఉంటాము. సో ఒకసారి అది మీరు గమనించుకోగలిగితే బెటర్ అనమాట. ఎందుకంటే గర్ల్స్ ఎప్పుడు కూడాను I think చాలా ఓపెన్గా ఉండటం కష్టం అనమాట. చాలా రేర్గా ఉంటారు ప్రతి ఒక్కటి ఓపెన్గా చెప్పటం అనేది. కొంచెం సెన్సిటివ్ గర్ల్స్ ఉంటారు, కొంతమంది ఇన్నోసెంట్గా ఉంటారు. సో వాళ్ళకి బోలెడంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా అది ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా కంగారు పడిపోతూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీరంటే ఇష్టం అని చెప్పకపోయినా కూడాను ఇలాంటి సిగ్నల్స్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఏం చెప్పినా కూడాను వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటారనమాట. I think మీరు కాల్ చేసినా కావచ్చు, మెసేజ్ చేసినా కావచ్చు, యాక్చువల్లీ మీ మెసేజ్ చూసినా వితిన్ సెకండ్స్లో మీకు రిప్లై ఇవ్వటం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. I mean కేర్లెస్గా ఉండేవాళ్ళు అనుకోండి, I think సరిగ్గా కాల్స్ ఉండవు, మెసేజెస్ చేసినా సరిగ్గా పట్టించుకోరు, చాలా లేట్గా రిప్లై అనేది ఇస్తూ ఉంటారు. బట్ ట్రూ లవ్లో జరిగే విషయం ఏమిటి అంటే, I mean ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లయితే డెఫినెట్లీ అండ్ మీతో మాట్లాడటానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటుంది. అండ్ అలాంటి టైంలో వాళ్ళకి టైం కూడా తెలియదు అనమాట. సో మీ కాల్స్ కానీ మెసేజెస్ కానీ అండ్ వెంటనే రిప్లై ఇవ్వటం అండ్ సరదాగా మాట్లాడటం కూడా అనమాట, కొంచెం ఫన్నీగా మాట్లాడటం, ఇవన్నీ కూడాను ఒక అమ్మాయి ఇష్టపడుతుందని చెప్పడానికి ఇచ్చే సిగ్నల్స్ అనమాట. అలాగే వీటన్నిటితో పాటుగా మీ ఇష్టాలు ఏంటి అనేది తెలుసుకుంటూ ఉంటుంది. ఏమన్నా habits, good habits, bad habits ఏమైనా ఉండొచ్చు. సో సంథింగ్ ఏదైనా తెలుసుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటారనమాట. అండ్ మీ పక్కన కూర్చోటానికి ఎటువంటి మొహమాటం కూడా తీసుకోరు వాళ్ళు. I mean వాళ్ళకి మీరంటే ఇష్టం ఉండటం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మీ గోల్స్ ఏంటి అండ్ మీ ఫ్యూచర్లో ఏమవ్వాలి అనుకుంటున్నారు, సో ఇదంతా కూడా ఖచ్చితంగా తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట అమ్మాయిలు. I think మీ పైన ఇష్టం ఉంటే డెఫినెట్. ఫైనల్గా ఇంకొక విషయం ఏమిటి అంటే, అండ్ మీ సైడ్ ఎక్కువగా చూస్తూ ఉండటం కావచ్చు, అండ్ తర్వాత మీరు చూస్తున్నప్పుడు తలదించుకోవటం కావచ్చు, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మేబీ జరిగే ఉంటాయి. అండ్ ఒకసారి మీరు టెస్ట్ చేసుకోండి కావాలి అంటే. అండ్ ఎప్పుడైనా అంటే ఒక గర్ల్ ఇష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఇష్టపడుతున్న పర్సన్ని కనిపిస్తే అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఒక చిన్నపాటి స్మైల్ కూడా వస్తూ ఉంటుంది. అండ్ మీరు చూసినప్పుడు మాత్రం కొంచెం తలదించుకున్నట్టు కావచ్చు, ఇలాగ బిహేవ్ చేస్తూ ఉంటారు. I think కొంచెం షై వల్ల కూడా కావచ్చు, అది మనం చెప్పలేము. బట్ ఇలా చాలా రకాల రీజన్స్ అయితే ఉంటాయి. అండ్ మీరు మాత్రమే కాదు, వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని చెప్పడానికి ఇలాంటి సంకేతాలు ఇస్తూ ఉంటారు గర్ల్స్. సో అవి మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ లవ్ సక్సెస్ అవుతుంది. అండ్ మీరు తర్వాత ఒక మాట్లాడొచ్చు అండ్ ఒక డెసిషన్ కూడా తీసుకోవచ్చు అనమాట మీ లైఫ్కి సంబంధించి. అండ్ వీడియో ఇదనమాట ఫ్రెండ్స్. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.